భద్రకాళి దేవస్థానం భద్రకాళి భద్రేశ్వరుల శ్రీ కళ్యాణ బ్రహ్మోత్సవాలలో అమ్మవారికి పట్టువస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు పట్టణ ఆర్యభైశ్య సంఘం అధ్యక్షులు గుండా ప్రకాష్ పేర్కొన్నారు చారిత్రాత్మక శ్రీ భద్రకాళి భద్రకాళి దేవాలయంలో జరుగుతున్న శ్రీ కళ్యాణ బ్రహ్మోత్సవాలలో వరంగల్ పట్టణ వైశ్య సంఘం ఆధ్వర్యంలో భద్రకాళి అమ్మవారికి పట్టువస్త్రాలు సమర్పించి ఆర్య ఆర్యభైశ్యులు సంఘం పట్టణ అధ్యక్షుడు మాజీ మేయర్ గుండా ప్రకాష్ రావు ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది ముందుగా భద్రకాళి అమ్మవారికి వస్త్రాలు సమర్పించే అనంతరం మహిళా మనులచే కుంకుమ పూజ లలితా సహస్రనామ పారాయణములు దాదాపు పదిహేను వందల మంది మహిళలచే నిర్వహించినారు భద్రకాళి శేషు ఆధ్వర్యంలో వేద పండితులు ఈ కార్యక్రమం నిర్వహించినారు కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోపునూరి వీరన్న మల్యాల వీర మల్లయ్య ప్రోగ్రాం కన్వీనర్లు ఐతా గోపీనాథ్ నాగేశ్వరరావు కల్వ నాగరాజు అనేక మంది ఆర్యవేష ప్రముఖులు పాల్గొన్నారు అనంతరం దాదాపు పదిహేడు వందల మందికి అన్నదానం చేశారు ఈ సందర్భంగా ప్రకాష్ మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాలుగా బ్రహ్మోత్సవాల్లో ఆర్యవైశ సంఘం ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించి సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని గుండా రావు తెలిపారు భద్రకాళి అమ్మవారు ఈ పరమ పుణ్యక్షేత్రంలో ఈ నెల తొమ్మిదో తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి కోరిన కోరికలు తీర్చి కొంగు బంగారమై విరాజిల్లుతున్నటువంటి భక్తుల మనుషులలో కొలువై ఉన్నటువంటి భద్రకాళి అమ్మవారు ఈ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి పట్టణ నలుమూలల నుంచే కాక చుట్టుపక్కల గ్రామాల నుంచి అనేక ప్రాంతాల నుంచి కూడా భక్తులు భక్తి శ్రద్ధలతో తరించి తరలి వస్తూ ఉన్నారు తరలి వచ్చి తరిస్తూ ఉన్నారు ముఖ్యంగా ఈ నెల పదహారవ తారీఖు ఈరోజు గురువారం అత్యంత ప్రతిష్టాత్మకంగా పట్టణ దివేశ సంఘం ఈ కార్యక్రమాన్ని టేకప్ చేయటం ఈరోజు ఆర్యవైశ సోదరి సుబలందరినీ ఆహ్వానించడం జరిగింది ఆర్యవేశ సోదరి సోదర పాటు అన్ని కులాల వారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారని మేము కోరాం పెద్ద ఎత్తున ప్రచారం కూడా చేశాం దాని స్పందనగా ఇయ్యాల దాదాపు కొన్ని వేల మంది భక్తులు తండోపతండాలుగా ఈ దేవాలయానికి వచ్చి అమ్మవారి కార్యక్రమాలలో పాల్గొన్నారు కొద్దివేల అమ్మవారికి పట్టు వస్త్రాలకు సమర్పణ ఆ తర్వాత అమ్మవారికి పూజ కార్యక్రమాలు తర్వాత అభిషేకాలు కుంకుమ పూజలు ఒక హోమం ఇవన్నీ కూడా శాస్త్రోక్తంగా వేదమంత్రాలలో జరిగినాయి చాలామంది ఎంతో సంతోషపడ్డారు భక్తి ప్రవర్తులతోటి పరవశించుకోండి అని చెప్పాల్సి ఉంటుంది అంతేకాక పట్టణ రవేశ సంఘం తరఫున దాదాపు మూడు వేల పై చిలుపు మనం అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తూ ఉంది అన్నదాన కార్యక్రమంలో కూడా భక్తులు